హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను జ్యోతి రమేష్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే చార్మినార్ చూపిస్తాను, దాంతోపాటు దీంట్లో ఉన్న మిస్టేక్స్ చెప్తాను, దీని హిస్టరీ కూడా మీకు చెప్తాను. అసలు ఎన్ని లోపాలు ఉన్నాయో మీరు చూద్దరు కానీ రండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. పైకి వెళ్ళటానికి టికెట్ అయితే తీసుకోవాలి మనము. బయట నుంచి చూడటానికి లేదు కానీ పైకి వెళ్ళాలన్నా లోపల నుంచి చూడాలన్నా టికెట్ తీసుకోవాలి. పెద్దవాళ్ళకైతే ట్వంటీ ఫైవ్ రూపీస్, పిల్లలకైతే లేదని చెప్పారు. కానీ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ మెట్లు ఆ కాలంలో కట్టారు కాబట్టి చాలా సన్నగా ఉన్నాయి. ఎందుకంటే శత్రువులు వచ్చినప్పుడు అక్కడి నుంచి ఆయిల్ పోసేవాళ్ళంట. నిజంగా ఒక్కొక్క మెట్టు మోకాళ్ళ ఎత్తున ఉందండి, చాలా కష్టంగా ఉన్నాయి మెట్లు అయితే. పైకి వెళ్ళిన తర్వాత ఇలాగైతే ఉంది చూడండి ఒకసారి, అంతా కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్గా ఫోటోలు అయితే దిగుతున్నారు అందరు కూడా. కిందకి చూపిస్తున్నాను చూడండి ఎంత హైట్లో ఉందో అది. ఈ పావురాళ్ళు పక్షులు అవన్నీ చాలా మంచిగా అనిపించినాయి నాకు. కానీ నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే డ్రాగన్స్ ఉన్నాయండి. డ్రాగన్స్ ఇక్కడ ఎందుకున్నాయో నాకు అర్థం కాలేదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఆ కాలంలో ఇంత మంచిగా డిజైన్ చేశారంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. కానీ ఇది కట్టింది వన్ ఇయర్లోనేనంట. ఇక్కడ ఒక గైడ్ ఉండడం వల్ల గైడ్ చెప్తుంటే విన్నాను. ఒక లెక్క ప్రకారం ఇది వన్ ఇయర్లో పూర్తయిపోయిందంట మొత్తం కూడా. మొత్తం కట్టి ఓపెనింగ్ కూడా. పైన ఉంది చూసారా ఒక చిన్న హోల్ లాగా, అక్కడైతే లైటింగ్ పెట్టేవాళ్ళంట అప్పట్లో. అంటే నాలుగు వైపుల నుంచి హోల్స్ ఉన్నాయి, నాలుగు వైపుల నుంచి వెలుతురు వస్తుంది కాబట్టి ఆ పైన అయితే అక్కడ లైటు ఏర్పాటు చేశారంట. పైకి పూర్తిగా వెళ్ళిన తర్వాత చూడండి సిటీ అయితే ఇలా ఉంటుంది. షాపింగ్ మాల్స్, సిటీ మొత్తం కూడా సగం వరకు అయితే మనం కవర్ చేయొచ్చు. చాలా బాగుంటుంది పైకి వెళ్ళినా చూస్తే, చాలా అందంగా అనిపించింది. ఇక్కడ నాలుగు వైపులా నమాజ్ చేసుకోవడానికి గదులు ఏర్పాటు చేశారంటండి. నాలుగు గదులు అయితే ఉన్నాయి. పెద్ద హైట్ అయితే లేదు కానీ ఈ డోర్స్ అవన్నీ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. ఇలా అయితే నమాజ్ చేసుకోవడానికి నాలుగు వైపులు రూమ్స్ ఉన్నాయంట. ఇక్కడ ఇక్కడ గైడ్ చెప్తుంది ఏంటంటే ఇక్కడ కొంచెం చెమ్మగిల్లింది, దాన్ని కూడా రిపేర్ చేస్తారు అని చెప్పారు. ఇది సున్నం రాయి, తర్వాత ఇది ఇంతకాలం మంచిగా ఉండడానికి మెయిన్ రీజన్ అంట. సున్నం రాయి ఎగ్ వైట్తో దీన్ని అంతా ప్లాస్టింగ్ చేశారంట, అందుకని ఇది బాగుందంట. ప్రతిదీ నాలుగు అనే అంకెతో వచ్చేటట్లుగా దీన్ని నిర్మి నాలుగు స్తంభాలు, నాలుగు ద్వారాలు, అలాగే నాలుగు గోపురాలు, అలాగే నాలుగు నాలుగు వైపులా కనపడే విధంగా ఇలా కట్టారంట. ఈ స్టెప్స్ కూడా నా నూట నలభై మెట్లు ఉండేటట్టు చూసారంట. నాలుగు అనే అంకె ఎందుకు ఫేమసో నాకు తెలియదు కానీ నాలుగు అనేది మాత్రం కట్టారంట.
చూడండి పైనుంచి ఇంత బాగుంది. ఇక్కడ నాకు చిన్నపాటి మా ఇది తాజ్మహల్ లాగా కనపడింది. ఇక్కడ గైడ్ వివరిస్తున్నాడు వాళ్ళందరికీ కూడా. చాలామంది టూరిస్టులు వచ్చారు మేము వెళ్ళినప్పుడు, మంచిగా అనిపించింది నాకు. ఇంకా తిరగాల్సింది తిరిగాము, ఫోటోలు దిగాల్సినవి దిగాము. మా పాప నేను అలా అందరం దిగిన తర్వాత ఇక్కడ కొంతమంది అయితే కలిశారు. వాళ్ళు కొంచెం ఫోటోలు తీసి పెట్టండి ప్లీజ్ అంటే కొంతమందికి ఫోటోలు అయితే తీసిచ్చాను. ఓన్లీ ఫర్ ఉమెన్స్ వచ్చారు వాళ్ళు, ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చారంట. సో వాళ్ళ కోసం నేను వీడియో తీసిచ్చాను. తర్వాత ఇంకా మెట్లు దిగుతున్నాము. నిజం చెప్తున్నా, ఇక్కడైతే పడ్డాము అంటే ఎముకలు గ్యారంటీ ఇరుగుతాయని చాలా భయమేసింది నాకు. ఎంత భయమేసింది అంటే నా లైఫ్లో అంత ఎప్పుడు భయపడలేదు మెట్లు ఎక్కినప్పుడు, అంత భయమేసింది. నేను పడ్డానంటే నా ముందున్న ఒక పది మంది దాకా పడిపోతారు, అది మాత్రం పక్కా. మెట్లు కూడా చాలా ఎక్కి దిగడం వల్ల చాలా నునుపుగా ఉన్నాయి ఈ మెట్లు కూడా. ఇప్పుడైతే బయటకు వచ్చేసాం. బయట కూడా మీకు ఎలా ఉందో చూపిస్తాను. బయట నుంచి చాలా బాగా అనిపించింది. మొత్తం కూడా ఈ హోల్స్ కనపడుతున్నాయి కదా నాలుగు వైపులా, అక్కడ మనుషులు కాపలా ఉండేవాళ్ళంట అప్పట్లో. కాపలా ఉండి ఎవరు వస్తున్నారా ఎవరు పోతున్నారా అబ్జర్వ్ చేసేవాళ్ళు అంటే. ఇక్కడ ఫౌంటైన్ అయితే ఉంది. మేము వెళ్ళినప్పుడు ఆన్లో లేదు కానీ బాగుంది. ఒకసారి చూడండి లోపల లుక్ అయితే ఇలా ఉంది. మనుషులు చూడండి ఎంత చిన్నగా కనపడుతున్నారో. ఎంత ఆలోచనతో కడితే ఇంత మంచి కట్టడం కట్టగలిగారో కదా. యాభై ఒకటిలో స్టార్ట్ చేశారంట, యాభై రెండు కల్లా ఈ కట్టడం అయితే పూర్తయిపోయిందంట. వన్ ఇయర్లో పూర్తి చేయడం అంటే ఇంత మంచి కట్టడాన్ని నిజంగా గ్రేట్. ఇంకొక వందేళ్ళున్నా కూడా ఇది చెక్కు చెదరదనేది నా ఫీలింగ్. ఎన్ని విషయాలు ఆలోచించి చేశారో. అదొక్కటే కాకుండా ఇక్కడ దరిదాపుగా పదిహేను వందల కుటుంబాలు ఇలా పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నారంట. ఇది ఇంకా మంచి విషయం కదా. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే షాపింగ్. షాపింగ్ విషయంలో అస్సలు నేను నాకు అసలు ఏం నచ్చలేదు. ఎందుకంటే వీళ్ళు మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని మన మాట మన భాష చూడగానే వాళ్ళకి అర్థమైపోతుంది. ముస్లిమ్స్కి ఒక రేటు, తర్వాత బయట నుంచి వచ్చే వాళ్ళకి ఒక రేటు అలా చెప్తున్నారు. అది నాకు అస్సలు నచ్చలేదు. ఇక్కడ బ్యాంగిల్స్ ఫేమస్ అని చెప్తారు, అవి కూడా అంత ఏం బాగాలేదు. నేను ఊరికి తీసుకెళ్దామని మా వాళ్ళందరినీ చాలామందిని అడిగాను, బట్ మా ఊర్లోనే ఇంకా బాగున్నాయేమో ఇక్కడికన్నా గాజులు అనిపించింది. అందుకైతే నేనేమైతే బ్యాంగిల్స్ అస్సలు తీసుకోలేదు. ఇక్కడ షాపింగ్ చేయాలనుకుంటే చీప్గా అయితే ఏం లేదండి, జనం చెప్పినట్టుగా ఈజీగా వస్తాయి, ఇంతే తక్కువ కాస్ట్ అని యూట్యూబ్లో కూడా నేను చాలా చూశాను. అంత చీప్ ఐటమ్స్ ఇక్కడ ఏం లేవు, అంత తక్కువ రేటుకి అసలు ఏమీ రావటం లేదు. మనకి ఎలాగో ఎగ్జిబిషన్లో హండ్రెడ్ రూపీస్ పెట్టారో బ్యాంగిల్స్, ఇక్కడ అంతే, ఎక్కడ కూడా మారేదేం లేదు. మాకు ఇక్కడ మక్కా మసీద్ అని ఉంటే అక్కడికి కూడా వెళ్ళాము, కాకపోతే లోపలికి వెళ్ళలేదు మేము, బయట నుంచోనే చూసాము, బయట నుంచి చూసి వచ్చేసాము. బట్ ఇక్కడ చున్నీ మాత్రం పక్కా వేసుకోవాలని చెప్పారు.
లోపలికి వెళ్ళలేదు కాబట్టి ఇక్కడే నుంచొని చూసాము. పక్షులు మాత్రం సూపర్గా ఉన్నాయి ఇక్కడ. మీరు మేత వేయాలంటే వేయొచ్చు, ఫోటోలు దిగాలన్నా చాలా బాగుంది. ఇక్కడ షాపింగ్ ఆశించి మాత్రం రావద్దు. షాపింగ్ ఏమంత బాగాలేదు, అంత తక్కువ కాస్ట్ కూడా ఏమీ లేదు. చార్మినార్ చూడాలంటే రండి, చాలా ఎంజాయ్ చేయొచ్చు, చాలా మంచి విషయం చూడొచ్చు. Thank.